Friends, welcome back to our channel. యుద్ధం చేయాలంటే తుపాకీలు, బాంబులు అక్కర్లేదు. అందులోనూ అణుబాంబులు అసలే అవసరం లేదు. వాటర్ ఉంటే చాలు, దానినే బాంబులా ప్రయోగించి శత్రువును నాశనం చేయొచ్చు. మంచి మానవత్వం మచ్చుకైనా లేని వాళ్ళు మాత్రమే ఇలా చేయగలుగుతారు. చైనా ఈ విషయంలో రెండు ఆకులు ఎక్కువే తినింది. అందుకే మనపై వాటర్ బాంబును ప్రయోగించడానికి రెడీ అయింది. దీనికి బ్రహ్మపుత్ర నదిని అడ్డం పెట్టుకుంది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఛాన్స్ దొరికితే చాలు మనపై విషం కక్కడానికి డ్రాగన్ ఎప్పుడు రెడీగా ఉంటుంది. అందుకే కావాలని సరిహద్దుల్లో మనతో తగాదా పెట్టుకుంటుంది. మనల్ని రెచ్చగొట్టేలా కవ్విస్తోంది. యుద్ధం వస్తే పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉండటానికి బోర్డర్లో పలు నిర్మాణాలను చేపట్టింది. ఆస్ట్రేలియన్ స్ట్రాటజిక్ పాలసీ ఇన్స్టిట్యూట్ అంటే ASPI వాళ్ళు ఇచ్చిన ఓ రిపోర్ట్ను చూస్తే బ్రహ్మపుత్ర నది ద్వారా మనపై వాటర్ బాంబు ప్రయోగించే విషయంలో డ్రాగన్ కుయుక్తులు, కంత్రి బుద్ధులు ఎలా ఉంటాయో మరోసారి తెలుస్తోంది. చైనాతో సుదీర్ఘకాలం భారత్కు సరిహద్దు సమస్య కొనసాగుతోంది. ఈ క్రమంలోనే 2020 జూన్లో తూర్పు లద్దాఖ్లో గాల్వాన్ లోయలో ఇరు దేశాల సైనికుల మధ్య జరిగిన భీకర సంఘర్షణతో రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు రాజుకున్నాయి. దీంతో అప్పటి నుంచి భారత్ చైనా మధ్య సరిహద్దు ఘర్షణలు మరింత తీవ్రమయ్యాయి. ఈ ఘటనతో రెండు దేశాలు సరిహద్దుల్లో భారీగా సైన్యం, ఆయుధాల మోహరింపు, సైనిక చెక్పోస్టుల ఏర్పాటు, భారీగా నిర్మాణాలు చేపట్టడంతో పరిస్థితులు మరింత దిగజారాయి. ఈ నేపథ్యంలోనే గతంలో పశ్చిమ సరిహద్దుల్లో మోహరించిన 10,000 మంది సైనికులతో కూడిన బృందాన్ని ఉత్తరాది రాష్ట్రాల్లోని సరిహద్దుల్లో మోహరించనుంది. ఇప్పటికే చైనా బోర్డర్లో 9,000 మంది సైనికులు ఉండగా వారికి అదనంగా ఈ కొత్త 10,000 మందితో కూడిన సైన్యాన్ని మోహరించింది. చైనాతో సరిహద్దుల్లో ఉన్న ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ వంటి ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ సైన్యాన్ని మోహరించింది. చైనాతో సరిహద్దును పంచుకుంటున్న 532 కిలోమీటర్ల పొడవున వీరు గస్తీ చేయనున్నారు. అయితే దీనిపై స్పందించేందుకు భారత సైన్యం, రక్షణ శాఖ నిరాకరించినట్లు బ్లూంబర్గ్ వెల్లడించింది. గత 10 ఏళ్లలో ఈ 532 కిలోమీటర్ల సరిహద్దులో భారీగా మౌలిక సదుపాయాల కల్పన జరిగింది. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ ప్రాంతంలో పర్యాటకంగా కూడా భారీగా అభివృద్ధి చేశారు. చైనాతో సరిహద్దుల్లో గస్తీ కాసేందుకు 2021లో భారత్ అదనంగా మరో 50,000 మంది సైనికులను మోహరించింది. 2020 జూన్లో గల్వాన్ లోయలో భారత్ చైనా సైనికుల మధ్య జరిగిన తీవ్ర ఘర్షణ తర్వాత కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. గల్వాన్ లోయలో జరిగిన ఘర్షణల్లో 20 మంది భారత సైనికులు అమరులయ్యారు. ఇక చైనా వైపు భారీగా ప్రాణనష్టం సంభవించిందని అంతర్జాతీయంగా నివేదికలు వెలువరించిన చైనా మాత్రం ఎక్కడా మృతుల సంఖ్యను వెల్లడించలేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.